హాయ్, హలో, నమస్తే, welcome to G R T V. Palamuru Rangareddy D P R వాపస్ వచ్చి ఏడు నెలలైనా ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇది కాకుండా నలభై ఐదు టీఎంసీలు చాలు అంటూ ఢిల్లీకి రాసిండు మంత్రి ఉత్తమ్, సీఎం రేవంత్. ఇప్పుడు సిగ్గు లేకుండా మేం రాయలేదు అంటున్నారు. టీపీఆర్ వాపస్ తెస్తావు, నలభై ఐదు టీఎంసీలు చాలు అంటావు. ఎవరి డైరెక్షన్? చంద్రబాబు డైరెక్షనా? దానికి సమాధానం చెప్పకుండా చిల్లర వాగుడు ఎందుకు? నలభై ఐదు టీఎంసీలు చాలు అని నువ్వు లెటర్ రాసావు, మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. ఆధారాలతో బయటపెట్టిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.
ఇవి ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇది డిపిఆర్ పాలమూరు రంగారెడ్డి డిపిఆర్ను వాపస్ పంపుతూ కేంద్ర ప్రభుత్వం రాసిన లేఖ. Fifth May two thousand twenty five Palamuru D P R వాపస్ వచ్చిన లేఖ ఇది. మీరు డిపిఆర్ వాపస్ వచ్చి ఇప్పటికి ఏడు నెలల ఏడు నెలల నుంచి ఎందుకు పెదవులు మూసుకున్నారు? రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఒక్క అనుమతి కూడా ఎందుకు తేలేదు? మేము ఏడు అనుమతులు తెచ్చాం కదా, మీరు ఒక్క అనుమతి అన్న తెచ్చిండ్రా? అనుమతులు తేలేదు కానీ డిపిఆర్ వాపస్ తెచ్చారు. ఇగో ఇది this is the letter ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు. నిన్న ఉత్తమ్ బుకాయిస్తుండు, ఏ లేలే మేము నలభై ఐదు టీఎంసీలకు ఉత్తరం రాయలే, మేము అడగనే లేదు అన్నాడు. ఇగో ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి రాసిన లెటర్. ఇదేమో తొంభై టీఎంసీలు పాలమూరుకు కేటాయిస్తూ కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చిన జీవో, జీవో నంబర్ రెండు వందల నలభై ఆరు రెండు వేల ఇరవై రెండో సంవత్సరం తొంభై టీఎంసీలు కేటాయిస్తూ ఇది కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చిన జీవో. ఇదేమో నలభై ఐదు టీఎంసీలు చాలు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి రాసిన ఉత్తరం. నలభై ఐదు చాలు అని ఉత్తరం రాసిన ఢిల్లీకి. మొత్తం అంటే టైం వేస్ట్ కానీ page number two paragraph number four, in view of the above it is requested to kindly accord appraisal of the D P R of P R L I S with a utilization capacity of forty five T M C. నలభై ఐదు చాలు మా డిపిఆర్ని అప్రైజల్ చేయండి అని సిగ్గు లేకుండా ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని దెబ్బతీస్తూ ఢిల్లీకి ఉత్తరం రాసిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి. తలకాయ ఎడబెట్టుకుంటారు ఇప్పుడు మీరు. మేము ఉత్తరమే రాయలేదన్నావు కదా, ఇది మీరు రాసిన ఉత్తరమే, సంతకం మీదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సంతకం నీది కాదా? ఇది నువ్వు రాసిన సంతకమే, నువ్వు పెట్టిన సంతకమే. మంచిగా చూడండి బై. నలభై ఐదు చాలని మేమేమో తొంభై టీఎంసీలకు ఏడు అనుమతులు తెస్తాం, నువ్వేమో డిపిఆర్ వాపస్ తెస్తావు, సగం చాలు నలభై ఐదు చాలని ఉత్తరం రాస్తావు. ఎవరు ముక్కులో పెడతావు? దీని మీద పన్నెండు లక్షల ఎకరాల ఆయకట్టు ఉన్నది, నాలుగు లక్షల ఎకరాలు దిండి ఆయకట్టు ఉన్నది. అంటే ఈ నలభై ఐదుతోని నల్గొండకు అన్యాయం చేస్తావా, మహబూబ్ నగర్కి అన్యాయం చేస్తావా, రంగారెడ్డికి అన్యాయం చేస్తావా? రంగారెడ్డిలో ఐదు లక్షల ఎకరాలు ఉంది, ఏడు లక్షలు పాలమూరులో ఉంది, నాలుగు లక్షలు నల్గొండలో ఉన్నది, త్రాగునీటి అవసరాలు ఉన్నాయి. ఈ నలభై ఐదు చాలని ఎట్లా రాస్తావు ఉత్తరము? Why are you compromising? ఎవరు ఎవరి డైరెక్షన్? చంద్రబాబు గారి డైరెక్షనా, ఎవరి డైరెక్షన్తో నీటి కేటాయింపులు తగ్గించారు? గతంలో కూడా కృష్ణా నది మీద ఉన్న ప్రాజెక్టులు ఆంధ్రాకు అప్పజెప్తే ఆనాడు కేసీఆర్ గారు గర్జించి నల్లగొండ సభ పెడితేనే కదా తోక ముడిచి మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు. లేలే పొరపాటైంది పొరపాటైంది మేము అప్పజెప్పం అని అసెంబ్లీలో తీర్మానం ఎప్పుడు చేసిండ్రు? కేసీఆర్ గారు బయటకు వచ్చి రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, పదేళ్లలో మేము ప్రాజెక్టులు అప్పజెప్పలేదు, మీరు వచ్చి పది రోజులు కాలే ఎట్లా అప్పజెప్తారు అని కేసీఆర్ గారు బయలుదేరితే పోరాడితే ఆ రోజు మళ్ళీ మీరు తోక ముడిచారు. ఇవాళ కూడా కేసీఆర్ గారు ఎందుకు వచ్చిండ్రు? అరే మేము ఆలోచించింది నూట డెబ్బై, ముందైతే తొంభై తీసుకొని కడదామని మేము ప్లాన్ చేస్తే నువ్వు నలభై ఐదుకి ఎట్లా తగ్గిస్తావని పాలమూరుకో నల్లగొండకో రంగారెడ్డికి అన్యాయం జరిగితే ఈరోజు కేసీఆర్ గారు నీ ప్రభుత్వాన్ని అడిగారు. దాన్ని సమాధానం చెప్పండి, సవరించుకోండి. కానీ ఈ చిల్లర వాగుడు ఎందుకండి? ఇది కాదా నువ్వు రాసిన ఉత్తరం? నీ లెటర్ ప్యాడ్ మీద నీ నీ స్వ స్వదస్తూరితో నువ్వు రాసింది కదా ఇది. ఇంకా షేమ్లెస్ ఇంకా మాట్లాడుతున్నారు. అబద్ధాలు ఆడడానికి కూడా ఒక హద్దు పద్దు ఉంటది. పాలమూరులో తొంభై శాతం పనులు పూర్తయినాయి, మిగతా పనులు చేయండి అంటే యాడైనాయి అంటాడు. పోదామా మరి? డేట్ ఫిక్స్ చేయి, ఇద్దరం కలిసి పోదాంపా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.